Hi guys, welcome to our channel Dolla. వేల సంవత్సరాల చరిత్ర, అనంతమైన జ్ఞానం, తరగని సంస్కృతి సంప్రదాయాల కలయిక మన సనాతన ధర్మం. మన భారతీయ సంస్కృతికి అది ఆయువు పట్టు. ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని తరతరాలుగా కాపాడుతూ మనందరికీ అందిస్తున్న జీవన కేంద్రాలే మన దేవాలయాలు. అవి కేవలం రాతి కట్టడాలు కావు, అవి మన విశ్వాసానికి మూలాలు, మన సంస్కృతికి నిలువుటద్దాలు, అద్భుతమైన శిల్పకళకు, పురాణ ఇతిహాసాలకు సజీవ సాక్ష్యాలు.
సో గైస్, మనం ప్రజెంట్ వచ్చేసి తాండూరులో ఉన్నాము. భూకైలాస్ తాండూరుకి 2 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. సో మనం ఇది వచ్చేసి Tandur సర్కిల్ అనమాట. ఇటు లెఫ్ట్ వెళ్తే మనకు బస్ స్టాండ్ ఉంటుంది. సో ఇది చించోలి వైపు వెళ్ళే రోడ్డు. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి మనం. మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో విశాల్ మెగా మార్ట్ ఉంది. సో ఈ షాపింగ్ మాల్ని దాటి కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఒకటి శివాజీ చౌక్ అని వస్తుంది. ఆ శివాజీ చౌక్ దగ్గర రైట్ సైడ్ తీసుకోవాలి. సో ఇదే శివాజీ చౌక్. సో అక్కడ చూడండి శివాజీ మహారాజ్. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళాలి మనం. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇళ్ళని. దాదాపు Tandur సైడ్ అప్పట్లో పాతకాలంలో అన్ని ఇల్లులు ఇలాగే ఉండేవి, బండలతో నిర్మించారు. ఇక్కడ నుంచి వెళ్తుంటే, ఊరికి వెళ్తుంటే ఈ చుట్టుపక్కల మొత్తం ప్రకృతి చాలా అద్భుతంగా ఉంది. పచ్చదనం, ఎటు చూసినా పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. సో గాయస్, మనం దగ్గరకు వచ్చేసాం. రైట్ సైడ్ చూసుకోవచ్చు అయ్యప్ప స్వామి విగ్రహం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అలాగే ముందుకెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. మన పక్కకు వినాయక విగ్రహం కూడా ఉంది. సో మనం టెంపుల్కి వచ్చేసాం. ఇదే Bhukailas Temple. మనం గుడిలోకి ఎంటర్ కాగానే మనకు మెయిన్గా ఒక 65 అడుగుల శివుని విగ్రహం కనబడుతుంది. చాలా పెద్దగా నిర్మించారు విగ్రహాన్ని అయితే. ఎగ్జాక్ట్ ఆ విగ్రహం కిందనే మనకి శివలింగం ఉంటుంది గర్భగుడిలో. మన పక్కకు చూసుకున్నట్టయితే వీరభద్ర స్వామి విగ్రహం కూడా ఉంది.
సో ఇక్కడ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. మనం చూసుకోవచ్చు శివుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో, చాలా అద్భుతంగా నిర్మించారు ఇక్కడ. ఈ గుడిలో ఎటు సైడ్ చూసినా కూడా మొత్తం శిల్పకళతో నిండిపోయింది ఈ గుడి. ఎటు చూసినా శిల్పాలు, చక్కని రంగులతో అద్దిన శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ భక్తుల కోసం ప్రత్యేక దర్శనాలు ఉన్నాయి. ఒక్కరికి టికెట్ 100 రూపాయలు. సో మనం చూసుకోవచ్చు గుడి ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళాలి. ఇలా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వివిధ విగ్రహాలు ఉన్నాయి, అమ్మవార్లు, చాలా అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయి. ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి. సో మనం ఇలాగే ముందుకు వెళ్తే ఒక పెద్ద శివలింగం అయితే మనకు కనిపిస్తుంది. శివలింగం కూడా చాలా అద్భుతంగా ఉంది. సో ఇది మనం ఎంట్రన్స్, మన గుడికి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి నీళ్ళ మార్గం ద్వారా. ఇక్కడ మనకు నీళ్లు మన భుజం వరకు వస్తాయి నీళ్లు. లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలకి మనం నీళ్ళతో అభిషేకం చేస్తూ ముందుకు గర్భగుడి వైపు వెళ్ళాలి. సో ఇటు పక్కకి మనకు వచ్చేసి వేరే మార్గం కూడా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు శివ విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం కిందనే గర్భగుడిలో మనకు లింగం అయితే ఉంటుంది. బయటకు రాగానే ఇటు చూసినా కూడా మళ్ళీ శిల్పకళనే ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ మనం వివిధ రకాల వివిధ మూర్తులు, అమ్మవారి మూర్తులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి గాజులు వేసి మనం ఏం కోరుకున్నా జరుగుతుందని ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నారు. నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడే ఉంది అమ్మవారు. సో మనకి ఇక్కడ నారదుని విగ్రహం కూడా ఉంది. అలాగే మన దశావతారాలు, విష్ణు దశావతారాలు కూడా ఇక్కడ ఉన్నాయి విగ్రహాలు. మనం మొదటి అవతారం నుంచి చివరి అవతారం కల్కి అవతారం వరకు ఇక్కడ అద్భుతంగా శిల్పాలు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి Tandur కేవలం 109 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Tandur నుంచి భూకైలాస్ ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
సో మీరు మీ పిల్లలతో వచ్చి ఇక్కడ చాలా అద్భుతమైన టైం స్పెండ్ చేయొచ్చు. అలాగే గుడిలో కూడా చాలా ప్రశాంతత ఉంటుంది. ఈ గుడి యొక్క లొకేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇలాంటి మరిన్ని వీడియోస్, మరిన్ని Temple వీడియోస్ గురించి మా ఛానల్ని like, share, subscribe. Thank you.